అల్లూరి జిల్లా పుల్లమామిడి గ్రామంలో కలుషితమైన నీరు తాగి అస్వస్థకు గురైన గ్రామస్తులు ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన. అల్లూరి జిల్లా చింతపల్లి మండలం చౌడిపల్లి పంచాయతీ టేకుల వీధి దగ్గర పుల్లమామిడి గ్రామంలో కలుషితమైన నీరు తాగి అస్వస్థకు గురైన గ్రామస్తులు గ్రామస్తులు సొంత నిధులతో తాగునీటి కుండి ఏర్పాటు చేసుకున్నారు. ఆ తాగునీటి కుండీలో గుర్తు తెలియని వ్యక్తులు చనిపోయిన కుక్కను పడేశారు. అది తెలియక వారం రోజుల నుండి అదే నీరు తాగుతున్నారు. చివరికి త్రాగే మంచినీరు కంపు కొట్టడంతో త్రాగునీటి బావిలోకి వెళ్లి చూశారు. నీటి బావిలో చనిపోయిన కుక్క ఉబ్బిపోయి పురుగులు పట్టి ఉండటం చూశారు. గ్రామస్తులు, గ్రామంలో ఉన్న పిల్లలు మొదలగు వృద్ధులు వరకు గత వారం రోజుల నుండి కలుషితమైన నీరు త్రాగి వాంతులు విరోచనాలతో బాధపడ్డారు. దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్లి ఆరోగ్యం చూపించుకున్నారు. ప్రస్తుతం త్రాగటానికి నీళ్లు లేక చాలా అవస్థలు పడుతున్నారు. విషయం తెలుసుకున్న కాంగ్రెస్ పార్టీ ఆదివాసీ రాష్ట్ర కోఆర్డినేటర్ వంతల గోపీనాథ్ గ్రామాన్ని సందర్శించారు. అధికారులు వెంటనే స్పందించి పుల్లమామిడి గ్రామానికి తాగునీటి సమస్య పరిష్కరించి ఇంటింటికి కుళాయిలిచ్చి ఆదుకోవాలని, ప్రస్తుతం పంచాయతీ నుండి వాటర్ ట్యాంక్తో నీళ్లు పంపించి ప్రజలను సహాయపడాలని డిమాండ్ చేశారు.
పేరు గెమ్మెల్ అప్పులసం అండి. టేకులు వీధి శివర పుల్లమామిడి వీధి అండి మాది. నిన్న వచ్చేసి నిన్న అంటే ఒక వారం క్రితంలో ఎవరో వచ్చి బావిలో ఒక కుక్క కొట్టేసి పడేయడం జరిగింది. దాంట్లో పురుగులు మేము వారం రోజులు పెట్టి అదే నీళ్ళు తాగడం, అదే తానాలు చేయడం పెట్టి మాతో పాటు చాలామంది చాలా విలేజ్ల నుంచి కూడా వచ్చి అదే నీళ్ళు తాగేవారు. అలాంటప్పుడు ఆ కుక్కని చేసి పడిచేస్తే తెల్లగా తాగేస్తే అనేక మంది మా గ్రామస్తులు కూడాను అనేక మంది వాతులతో చాలా జ్వరాలతో చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు వచ్చి మాకు నీళ్లు తాగడానికి కూడా నీళ్ళు అందుబాటులో లేక చాలా దూరం నుండి మోసుకొని వస్తుకుంటూ ఆ టేకులు వీధి అనే విలేజ్కి వెళ్ళి ఆర్డర్ కూడా చాలా ఇబ్బందులతో వాటర్ మరి మోసుకొని వస్తున్నారు. ఇప్పుడు దాకా వచ్చి మాకు ఎవరు కూడా పట్టింపు చేసుకోలేదు. నిన్న మొన్న కూడా ప్రెసిడెంట్ అలాగే సెక్రటరీ వాళ్ళు వచ్చారు, ఇంజనీర్ కూడా వచ్చి చూసి మీకు రేపు పైపులు ఇస్తాం, ఇదిగో ఇస్తాం అనేసి అన్నారు. ఇప్పుడు దాకా కనీసంగా మాకు ఒక నీళ్లు ట్యాంక్ కూడా ఇప్పుడు దాకా పంపించలేదు, ఏం చేయలేదు. మాకు చాలా ఇబ్బందులు పడుతున్నాం. అలా ప్రభుత్వం వాళ్ళు మాకు వెంటనే స్పందించి మాకు ఏదో మంచినీళ్ళు కొద్దిగా ఇక్కడ అరేంజ్మెంట్ చేస్తారని కోరుతున్నాం, సహకరించాలని.
ఇక్కడ ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, ఎన్ని కుటుంబాలు ఉన్నాయి?
మాకు ఇక్కడ సుమారుగా ఒక పదహారు పదిహేడు ఇల్లులు ఉంటాయి సార్. అలాగే జనాభా వచ్చి మరి ఇంచుమించుగా అరవై మంది దాకా ఉంటారు. అందరు కూడాను చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాతులు విరోచనాలతో కూడా కొంతమంది ఉన్నారు. అందరు కూడా హాస్పిటల్కి వెళ్తే నిన్న వచ్చి ఇప్పుడు నర్సులు వాళ్ళు వచ్చి నిన్న టేబ్లెట్స్ ఇంజక్షన్లు కూడా వేయడం జరిగింది. కానీ ఇప్పుడు దాకా చాలా మందికి ఇంకా తగ్గలేదు, కొంచెం చాలా బాధపడుతున్నారు.
ఇప్పుడు మీ గ్రామంలో పిల్లలు ఎలా ఉన్నారు?
ఇప్పుడైతే ప్రస్తుతానికి ప్రస్తుతానికి కొంచెం పర్లేదు సార్, కొంచెం బాగున్నారు. నిన్నటికైతే చాలా విపరీతంగా వాతులు విరుస్తున్నారు.
పిల్ల పిల్లలు కూడానా?
అవును సార్, ఇప్పుడైతే కొంచెం ఇప్పుడు లేదు, ఇంకా ఇద్దరు ఒక పాప చాలా జ్వరం ఉంది సార్ ఇప్పుడు. ఇప్పుడైతే ప్రస్తుతానికి పిల్లలు అయితే కొద్దిగా పర్లేదు సార్.
ముందుగా మీడియా మిత్రులకి నా హృదయపూర్వక వందనాలు. అలాగే నా పేరు వంతల గోపినాథ్, కాంగ్రెస్ పార్టీ ఆదివాసీ రాష్ట్ర కోఆర్డినేటర్ని.
నాది పెళ్ళిమడ గ్రామం, చౌడపల్లి పంచాయతీ, చింతపల్లి మండలం మండలం. అలాగే ఈ టేకుల వీధి గ్రామంకి సంబంధించిన ఒక వీధి పులమవాడ లంక. ఆ వీధిలో ప్రజెంటు ఈ తాగునీరుకు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఆ సొంతంగా ఒక నిర్మించుకుని ఒక బావి తయారు చేసుకున్నారు. ఆ బావి నుంచి వాటర్ తీసుకొని వీళ్ళు తాగేవాళ్ళు. తాగుతున్న తాగుతుండడం బట్టి ఎవడో తెలుసో తెలియని వ్యక్తి ఎవడో అందులో కుక్క పడేసాడు. అది ఎవరికి తెలియకుండా వీళ్ళు పాపం చాలా రోజులు, నాలుగు రోజులు ఐదు రోజులు పట్టి ఆ కుక్క అందులో పురుగులు అయిపోయి అన్ని ఇబ్బంది, ఆ పురుగులు అయిపోయిన తర్వాత కూడా వీళ్ళు తెలియకుండా వాటర్ తాగేస్తారు. కొంతమంది వామిటింగ్స్ విరోచనాలు కూడా అయ్యంట. మరి నేను కూడా ఇప్పుడు ఇలాగొస్తే ఈ సమస్యని నా దగ్గర తీసుకొచ్చారు. నేను కూడా రావటం, మీడియా మిత్రులు ఇలా రావటం, ఈ సమస్యని మీడియా వాళ్ళకి తెలియపరచడంతో ఈ విషయం అన్నది ముందుకు తీసుకెళ్తారని దయచేసి వీళ్ళకి వాటరు నిన్న సెక్రటరీ ప్రెసిడెంట్ వచ్చారంట. వాళ్ళు కూడా వచ్చి ఏం ప్రజలు వీళ్ళకి ఏమి స్పందించలేదు. కాకపోతే వాటర్ ఇక్కడ ఈ నాలుగు రోజులు బట్టి వీళ్ళు ఇబ్బందులు పడుతున్నా సరే ఒక వాటర్ ట్యాంక్ కన్నా ఏర్పాటు చేసి ముందుగా వీళ్ళకి తాగునీటి సౌకర్యం కల్పించి తర్వాత మిగతా పైపు కోసం ఆలోచించుంటే బాగుండేది. కానీ వీళ్ళు ఏంటంటే ముందుగా వచ్చారు, చూసారు, వెళ్ళిపోయారు. కానీ ఇక్కడ వీరికి సమస్య అన్నది సాల్వ్ చేయలేదు. సమస్య అన్నది సాల్వ్ చేయకపోతే ఎలా ఉంటుంది? ముందుగా వీరు బ్రతకడానికి తాగడానికి ఏదో మంచినీళ్ళు ఖచ్చితంగా ఇక్కడ అరేంజ్మెంట్ చేయాలి కదా. అది చేయకుండా వచ్చేసి చెప్పేసి ఇంటి వెళ్ళిపోవడం అన్నది కరెక్ట్ కాదు. దయచేసి దాన్ని వెంటనే వీళ్ళకి మంచినీళ్ళు వీళ్ళకి దయచేసి ఏదో మంచి బోర్ అయినా ఏదైనా ఏర్పాటు చేసి వీళ్ళు తాగడానికి ఈ నాలుగు రోజులు ఐదు రోజులు మంచి వాటర్ ట్యాంక్ ఏదైనా ఇక్కడ తెచ్చి తాగడానికి ముందుగా చేర్చి తర్వాత ఏదో బోర్ కొట్టి దా వాళ్ళకి సదుపాయం కల్పించాలని దయచేసి ప్రభుత్వం వారిని, దయచేసి పంచాయతీ సెక్రటరీ వాళ్ళని, అలాగే మాకు అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
జమ్మిలప్పల స్వామి, టేకులకి శివరపులమ్మడ వీధి సార్ నాది. మా చింతపల్లి మండలం, చౌడపల్లి పంచాయతీ, అల్లూరి సీతారామరాజు జిల్లా. మా విలేజ్లో సారు మా అంటే గత గత సంవత్సరం సార్ మేము అనేక పదహారు కుటుంబాల్లో ఒక్కొక్క ఇంటికి నాలుగేసి వేలు చొప్పున మేము కలెక్షన్ చేసుకొని ఆ బావి తవ్వడం జరిగింది. తవ్వి తోరలు తోరలు వేసుకొని ఆ బావిని తోరలు వేసుకొని మేము అక్కడ మోటార్ పెట్టుకొని మేము ఇప్పుడు దాకాను ఎటువంటి ఇబ్బంది లేకుండా తాగుతున్నాం సారు. ఏమైందంటే మొన్నట్లు ఇంచుమించుగా ఒక వారం రోజుల క్రితంలో ఈ గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి ఒక కుక్కని కొట్టేసి పడేసి దాంట్లో మీద డమ్మేసాం సార్. అదేం చేశారంటే ఆ కప్పుని తీసేసి కుక్క పడిచేసి మళ్ళీ ఏం చేశారంటే కప్పు వేసారు సార్. మాకు తెలియదు, తెలియక ఒక నాలుగైదు రోజుల్లో ఆ నీళ్ళు తాగడం జరిగింది. జరిగిన తర్వాత ఏమైందంటే ఇదేంటి స్మెల్ బాగా వాసన వస్తుంది, ఇదేంటా ఏమన్నా అక్కడ మురిగిపోయిందా ఏటా ఏమైందని వెళ్ళి చూసేసరికిలా దాంట్లో కుక్క పడిచేసి మళ్ళీ కప్పు వేసారు సార్. అనేక మంది మేము తాగేసరికి ఇలా అనేక ఇదేంటి ఇంత స్మెల్ అనేసి అయినా మేము అనుకోకుండా తాగిస్తే ఆ వాతులు విరోచనాలు చిన్నపిల్లలు పెద్దలు కూడా అనేక మందికి జ్వరాలు పడేస్తే సార్.
అదేమైందంటే వెంటనే నేను చౌడుపల్లి సోషల్ అంతా అక్కడ ఉండే సెక్రటరీకి ప్రెసిడెంట్ గారు వాళ్ళకి ఫోన్ చేయడం జరిగింది. ఇలాగ అయిందనేసి చేసేసరికి వారు వెంటనే వచ్చి చూసి సర్లే ఇది ఇది అయింది కదా అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారంటే ఆ కుక్కని తీసి పారండి, మీకు అదేదో వాటర్ అక్కడ నుంచి మానండి, ఆ పక్క విలేజ్ నుంచి చేసుకోండి, మీకు రేపటికిలా మీకు పైపు ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అనేసి అన్నారు. ఇప్పుడు దాకా కూడా మాకు వచ్చి ఏది కూడా మాకు ఇవ్వలేదు. ఇప్పుడు మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇక్కడ నుండి వెళ్ళాలంటే చేసుకోవాలంటే కిలోమీటర్న్నర వెళ్ళి నడిచి చేసుకోవాలంటే నీళ్ళు అక్కడ నుండి మోసుకొని తేవాలంటే ఒక బిందె చేసుకోవాలంటే చాలా అవస్థలు పడుతున్నారు. ఆడాలు మోసుకోలేక స్నానాలు చేయడం కూడా లేదు. కనీసంగా ఇప్పుడు మేము చూస్తే ఏజెన్సీ గిరిజనులు సార్, ఏదో ఒక పని పాటుకు వెళ్ళాలన్నా నీళ్ళు మాకే ముఖ్యం సార్. ఆ నీళ్ళు లేక చాలా అవస్థలు పడుతున్నాం. మాకు వెంటనే ప్రభుత్వం వాళ్ళు స్పందించి మాకు వెంటనే ఒక బోర్ ఏదో ఇప్పించవలసిందిగా కోరుతున్నాం. మాకు ఇప్పుడు త్వరగా కావాలంటే మాకు మంచినీటి కనీసంగా ఒక ట్యాంకు రెండు ట్యాంకులు మాకు ఏదో ఒక ట్యాంకు సార్, ఏదో ఒక పూట ఉదయం సాయంత్రం ఏదో ఒక పూట ఒక ట్యాంకు అందించిన ఇప్పుడు పంచాయతీ వాళ్ళు ఒక ట్యాంకు అందించినా మేము అందాక ఏదో మాకు బోరు వేసేదాకాను మాకు కొంచెం బాగుంటుందని కోరుతున్నాం సార్ ప్రభుత్వం వారిని. మీరు వెంటనే మాకు అనేక మంది బాధలు పడుతున్న ఈ రోగుల్ని కూడా కొంచెం ఏదో నర్సుల్ని కూడా పంపించి కొద్దిగా మాత్రలు ఏదో ఒకటి మాకు అందిస్తారనేసి ఈ ప్రభుత్వం వారిని కోరుతున్నాం సార్.